నడుస్తూనే ఉన్నా అప్పటి నుంచి.
అబే ఓ నీళ్ళు చొక్కోడా ఆగ్బే. ఏం లేదు బే, నీ నీతో జర మాట్లాడాలా?
అసలు ఎవరు నువ్వు?
అరే మాస్ గర్లా
అరే
ఏ ఆగు, బ్రేక్ చేయకు.
అసలు ఎవరు నువ్వు?
ఎవరంతా బే, మా బస్తీలో వచ్చినావు కదా మా ముందు, మా బస్తీకి వచ్చి నన్ను చూసి ఒక కన్ను కూడా కొట్టినావు, అప్పుడే మర్చిపోయినావా నన్ను?
కొంచెం కంట్రోల్. నువ్వు ఇంత ఊర నాటం తెలియక అట్లా చేయాల్సి వచ్చింది.
ఊర అదంతా నాకు తెలియదు బే. ఇప్పుడు నేను ఒకటి చెప్పనీకి వచ్చిన, ఒకటి చెప్పనీకి వచ్చిన, మరి ఇది ఇట్లా చెప్తారో లేదో కూడా నాకు తెలియదు.
పోరి కనిపించదు అంతే.
ఏ సూరజ్ ఏడు, వాడు కంపెనీ కావాలి.
ఏ మధ్యలో డిస్టర్బెన్స్
ఒక సరిపోడు అక్కడ అక్కడ
సరే చెప్పు చెప్పు.
అంటే Continue, no disturbance please.
ఈ సిగ్గుపడ్డం ఎట్లా పడతారో కూడా నాకు తెలియదురా.
అసలు అమ్మాయి అయితే కంటిన్యూ చేయి.
ఒరే పరువు తీయకు.
ఏ చెప్పాలి అట్లా చెప్పు.
ఈ సిగ్గుపడ్డం ఎట్లా పడతారో కూడా నాకు తెలియదురా.
ఏ ఫుల్ సీరియస్ చెప్పు.
ఏ, ఒక విషయం చెప్దామని వచ్చిన. మొన్న బోనాల పండక్కి నువ్వు మా బస్తీకి వచ్చినావు, ఏందో బే మొదటిసారి చూడంగానే నచ్చేసినావు. ఏం చెప్పాలి అర్థం?
పడిపోయినా అని పెట్టు, పడిపోయినా అని పెట్టు.
ఆ నీకు పడిపోయినా బే.
ఆగు ఒక్క నిమిషం.
కంటిన్యూ.
అరే అక్కడ అక్కడ ఆ, అది, ఆ, అట్లా ఉండాలి.
ఎవరి తెలంగాణ పోరి
ఏం లే బే, మొదటిసారి నేను చూడంగానే ఎక్కడో
ఇక్కడ
ఎక్కడ
ఎక్కడ
వచ్చినారు.
ఏమని వచ్చుకుందిరా,
గలీజ్ ఉంది.
మాస్ అంటే అట్లనే ఉంటది.
అంటే అట్లనే ఉంటది.
మాస్ అది, నువ్వు చెప్పు.
ఆడ స్టార్ట్ అవుతుంది అలా. ఏ వాడు.
ఎన్నో గుచ్చుకుందిరా.
ఏ మీరు ప్రాక్టీస్ చేసుకుని ప్రాబ్లం ఏం లేదు.
నువ్వు అట్లా ఎర్ర చొక్కేసుకొని అమ్మ బస్తీలో అట్లా నడుస్తుంటే అసలు మా బస్తీ పోరలు.